నేను కీర్తన మూవీ గురించి మీ ఉద్దేశం ఏంటి ఒకసారి చెప్పరా?
నేను కీర్తన మూవీ చాలా బాగుందండి. అందరూ వచ్చి చూడవలసిన మూవీ. ఎందుకంటే హీరో గారు చాలా బాగా తీశారు. డైలాగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. కానీ యాక్టింగ్ కూడా కామెడీస్ అంతా చాలా బాగుంది. అందరూ వచ్చి సినిమాని ఎంకరేజ్ చేసి కొత్త హీరోగా వచ్చినందుకు మన అందరం సపోర్ట్ చేసి ఇంకా మనం సపోర్ట్ చాలా ఉండాలి ఆడియన్స్ అనేది కోరుకుంటున్నామండి.
నేను కీర్తన అనే సినిమా గురించి మీ ఉద్దేశం ఏంటి బ్రదర్?
ఇప్పుడే నేను కీర్తన సినిమా చూడటం జరిగిందండి. ఈ సినిమా కొత్తగా రావడం జరిగింది. So hero, director and writer అయిన చిమట రమేష్ బాబు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ మూవీ ఎగ్జిక్యూషన్ కానీ స్టోరీ లైన్ కానీ చాలా బాగుంది. ఎక్కడ కొత్త ఆర్టిస్టులు అనే విధంగా లేదు. అండ్ స్టోరీ లైన్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ లాస్ట్లో చూస్తే పార్ట్ టూ కూడా ఉంది, కథ ఇప్పుడే మొదలైందని విన్నాను. సెకండ్ పార్ట్ కోసం కోసం కూడా నేను ఎదురు చూస్తున్నాను. Thank you.
Okay, thank you. ఆ మూవీ ఇప్పుడు చూశారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుందండి. నేను సినిమా చాలా బాగుంది. హీరోని కూడా చూడతగ్గగా ఉంది. సింపుల్ గా ఉంది. చూడొచ్చు మూవీ.
ఓకే, thank you అమ్మా. గాంధీనగర్లో ఉన్నటువంటి ఐనాక్స్ థియేటర్లో మరి మీరు రావచ్చు, ఇటు వచ్చేయండి, పర్లేదు, పక్క పక్క వచ్చేయండి, పక్కకు వచ్చేయండి సార్, రండి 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 రండి. ఈరోజు నేను కీర్తన అనే సినిమాకి మరి చిమటా రమేష్ గారు ఆయనే దర్శకత్వం, ఆయనే హీరోగా మరి నటించినటువంటి చిత్రం ఇది. నేను ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని నాకు సినిమా పూర్తిగా తెలియదు వాస్తవంగా. ఎందుకంటే ఈ సినిమా సస్పెన్స్ ఏంటంటే ఒకరిని ఒకరిని ఎక్కడ కూడా మరి హీరో గారు కలిపినటువంటి పరిస్థితులు లేవు. షూటింగ్లో షూటింగ్లో కూడా ఎవరికి వాళ్ళు అకస్మాత్తుగా ఇచ్చి వాయిస్ ఇచ్చి మాట్లాడి పోవడం జరిగింది, కానీ పరిచయాలు లేవు. ఎవరు ఎవరు ఇది ఎలా ఉందో తెలియదు అనమాట. ఈ రోజు మాకు థియేటర్లో చూస్తుంటే అసలు ఆయన యాక్షన్ కూడా, ఇది రెండో సినిమానో మూడో సినిమానో సార్, ఇది మూడనా రెండు సినిమా, ఇది రెండో సినిమా అంట. కానీ చాలా బాగా బాగా చేశారు. అదే విధంగా మరి రమేష్ గారి ఫైట్ సీన్లు ఉన్నాయి, అసలు అవి చాలా మన పాత హీరోలు కంటే కూడా చాలా బాగా చేశారు. అదే విధంగా ఆఖరిలో ఇంకొకటి ఏంటంటే ఇది ఆ తెర మీద ఇప్పుడే కథ మొదలైంది అని పెట్టారు. అంటే ఇంకా రాబో సినిమా దీనికంటే కూడా బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అదే విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు మరి విడుదలైనటువంటి ఈ చిత్రాన్ని గుంటూరు కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ ప్రతి చోటు కూడా ఈ సినిమాను చూసి, ఎందుకంటే ఈ రోజు చిరంజీవి కావచ్చు, లేకపోతే పెద్ద హీరోలు బాలకృష్ణ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఈ రోజు ఆ రోజుల్లో వాళ్ళు కూడా చిన్న హీరోలే. కానీ అటువంటి చిన్న హీరోల్ని మన ప్రేక్షకులకు చూసి ఈ రోజు పెద్దవాళ్ళుగా చేశాము. కాబట్టి ఈ రోజు మరి చిమట రమేష్ గారు తీసినటువంటి చిత్రం నేను కీర్తన. ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ పరంగా చూడాలి. ఎందుకంటే ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది, అదే విధంగా మరి ప్రేమ సెంటిమెంట్ ఉంది, అదే విధంగా మరి గిరిజనులకి సంబంధించినటువంటి స్టోరీ కూడా ఉంది ఇది. కాబట్టి దళిత గిరిజనులు కూడా ఈ సినిమాని అందరూ అందరికీ చూడని సినిమా ఇది. చూసి ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని మరి మా మూక్ ప్రజాగళం అదే విధంగా డివై ఛానల్ నుంచి మేము ఈ తెలియజేస్తున్నాము. ఈ అందరి మిత్రులందరికీ నేను ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.